ఒక మార్గమును ఏర్పరచు ప్రేమ. అనగనగా ఒక ఊరిలో నడవలేని ఒక వ్యక్తి ఉన్నాడు. అతను యేసు ప్రభువుని చూడడానికి ఆశపడతాడు. కానీ అతను నడవలేని పరిస్థితిలో ఉండడం వల్ల అది అతనికి వీలు పడదు. ఆ ప్రభువును నేను చూడలేనేమో అనుకుంటూ ఉంటాడు. కానీ తన స్నేహితులు అతన్ని చూడడానికి ఒక పరుపును తీసుకెళ్లారు. కానీ లోపల ఉన్న యేసు వద్దకు వెళ్ళలేకపోయారు. ఎందుకంటే ఆ ఇల్లు చాలా రద్దీగా ఉంది. కనుక వారు పైకప్పుకు కన్నం వేస్తారు. వారు ఆ వ్యక్తిని పరుపుతో సహా యేసు ముందుకు దించుతారు. అతని పాపములు క్షమింపబడ్డాయని యేసు చెప్పాడు. ఆ వ్యక్తి చాలా సంతోషపడ్డాడు. అప్పుడు యేసు ఆ వ్యక్తిని తన పరుపును తీసుకొని ఇంటికి నడువమని చెప్పాడు. ఆ వ్యక్తి గంతులు వేశాడు. అతడు తన పరుపును ఎత్తుకొని ఇంటికి నడిచాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. అందరూ దేవుని స్తుతించారు.